నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో సికింద్రాబాద్ ముత్యాలమ్మ ఆలయానికి సంబంధించిన ధ్వంసం, దీనిని కూడా పిచ్చోడి లెక్కలో వేయడానికి ప్రయత్నం చేసిన పోలీసులు, కానీ సీసీటీవీ ఫుటేజ్ తోటి అసలు విషయం బయటికి రావడంతో ఏకమైన హైందవం. ఈ నేపథ్యంలో కావాలనే చేశారు అంటూ పోలీసులు ఈ కేసుకి సంబంధించి చెప్పడం, అలాగే ముత్యాలమ్మ ఆలయాన్ని ఆనుకొని ఉన్న మసీదు లోపల బయట నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పడం, అక్కడేదో కోచింగ్ పేరుతోటి మతోన్మాదాన్ని ప్రేరేపిస్తున్నారు అంటూ ఇలాంటి అనేక వార్తలని సోషల్ మీడియాలో చూసాం. ఇప్పుడు మళ్ళీ అదే ముత్యాలమ్మ ఆలయ ప్రాంగణం సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. కారణం, అక్కడ మసీదును ఆనుకొని ఉన్న కొన్ని ఇండ్లకు ముగ్గురు కుటుంబాలకు అనుకుంటా ఒకటే పోర్షన్ లాగా పక్క పక్కన ఉంటాయి, ముగ్గురికి waqf board property అంటూ నోటీసులు అందించి అంటించారు. ఇది ఇన్ని రోజులు లేనిది waqf board property అని ఇప్పుడే గుర్తొచ్చిందా? అసలు ఆ మసీదులో అంతమంది ఎందుకున్నారు, దానికి సంబంధించి యాక్షన్ ఏమన్నా తీసుకున్నారా? వీటన్నిటి నేపథ్యంలో ఈ వార్త ఆసక్తిని సంతరించుకుంది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో సల్మాన్ సలీం ఠాకూర్ ముత్యాలమ్మ ఆలయాన్ని ధ్వంసం చేసి మసీదు హజీలాల్ మెహమ్మద్కి సమీపంలో ఉండడం వల్ల ఈ పరిణామం అందరి దృష్టిని ఆకర్షించింది. మరో వివాదాస్పద చర్యలో తెలంగాణ waqf board టీజీడబ్ల్యూబి పంతొమ్మిది వందల తొంభై ఐదు వర్క్ చట్టం కింద కొత్త నోటీసు జారీ చేసింది. సికింద్రాబాద్లోని కుమార్గూడ నివాసి నిరంజన్ బాయ్ వర్క్ భూమిని ఆక్రమించారని ఆరోపిస్తూ ఆమెపై మార్చి పదిహేడు రెండు వేల ఇరవై ఐదున చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ముందు హాజరు కావాలని బోర్డు ఆమెను ఆదేశించింది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో సంఘటన జరిగింది. ఈ సంఘటన అంత పెద్ద ఎత్తున, అంటే ముత్యాలమ్మ ఆలయం మీద ధ్వంసానికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున అవ్వడానికి కారణం ఆలయం చుట్టూ ఉన్న హిందువులు వాళ్ళే ఆ దుండగుల్ని పట్టుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్ విషయాన్ని కూడా బయటకు తీసుకొచ్చారు. అక్టోబర్ అయింది, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వీళ్ళకి గుర్తు రాలేదు. అదే మసీదు, ఏ మసీదు మీద అయితే అందరూ అభియోగాలు చేశారో ఆ మసీదు ఆనుకొని అక్కడ మూడు కుటుంబాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. దానికి waqf board పంతొమ్మిది వందల తొంభై ఐదు సవరణల ప్రకారం ఇల్లు ఆక్రమించింది అంటూ మార్చి పదిహేడవ తారీఖున చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ముందు హాజరు కావాలి అని waqf board ఆదేశించింది. విఫలమైతే తదుపరి చర్య కోసం కేసును వర్క్ ట్రిబ్యునల్ కు సూచిస్తారు. మార్చి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటి ఈ నోటీసులో గతంలో రెండు హెచ్చరికలు ఉన్నాయి. ఒకటి డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడున మరియు మరొకటి జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున. ఆమె యాజమాన్య వాదనకు మద్దతు ఇచ్చే ఆధారాలను సమర్పించాలని అడిగినప్పటికీ నిరంజన్ బాయ్ ఇచ్చిన గడువులోపు వివరణ ఇవ్వలేదని ఆరోపించారు. అయితే దీనికి సంబంధించి గతంలోనే రెండు సార్లు నోటీసులు అందించాము అనే విషయాన్ని చెప్తున్నారు.
ఒకటి రెండు వేల ఇరవై మూడులో ఇస్తే మరొకటి రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చాము. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటిన ఒకసారి ఆమెకు చెప్పాము, అలాగే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదును కూడా చెప్పాము. కానీ ఆమె ఇప్పటి వరకు కూడా వివరణ ఇవ్వలేదు అని చెప్పారు. ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదున టీజీడబ్ల్యూబి కార్యాలయం ముందు హాజరై దరఖాస్తును సమర్పించింది. స్థానిక నివేదికల ప్రకారం మసీదు అని చెప్పబడుతున్న దానికి ఆనుకొని ఉన్న మూడు నివాసాలకు నోటీసు అందింది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో సల్మాన్ సలీం ఠాకూర్ ముత్యాలమ్మ ఆలయాన్ని ధ్వంసం చేసిన మసీదు హజీలాల్ మొహమ్మద్కి సమీపంలో ఇది ఉంది. ఇక సీసీటీవీ ఫుటేజ్లో అతను ఆలయాన్ని అపవిత్రం చేయడం, విగ్రహాలను పగలగొట్టడం మరియు అక్కడి నుంచి పారిపోవడం రికార్డైంది. ఇది విస్తృత ఆగ్రహాన్ని రేకెత్తించింది. రాష్ట్ర పోలీసులు మొదట ఆలయ దాడిని ఒక చిన్న విధ్వంసక చర్యగా కొట్టిపారేసి నిందితుడు మానసిక వికలాంగుడని పేర్కొన్నప్పటికీ ఈ వర్క్ నోటీసు ఒక పెద్ద కుట్రకు సూచిస్తోంది. ప్రస్తుతం waqf board వాదనలు కన్వర్జేషన్స్ మసీదు పక్కనే ఉన్న ఇండ్లలో నిందితులకు ఆశ్రయం కల్పించడం కూడా ఇందులో ఉంది. ఇక waqf board దూకుడు వైఖరి వర్క్ ఆస్తి వాదనల ముసుగులో భూ కబ్జా వ్యూహాల యొక్క పెద్ద నమూనాలో భాగమని విమర్శకులు వాదిస్తున్నారు. నిరంజన్ బాయ్ ఆస్తిపై waqf board అకస్మాత్తుగా ఆసక్తి చూపడం కేవలం చట్టపరమైన వివాదం కాదని, ఈ ప్రాంతంలోని ముస్లిమేతర నివాసితులను తొలగించేందుకు ఉద్దేశికంగా ఒక ప్రణాళిక అని స్థానికులు భయపడుతున్నారు. వివాదాస్పద భూములపై మతపరమైన నియంత్రణ విస్తరించడానికి చట్టపరమైన ఒత్తిడి మరియు అధికారిక వేధింపులను ఉపయోగించుకొని దీర్ఘకాలికంగా ఉన్న ఆస్తి యజమానులను తరిమి కొట్టడానికి ఇటువంటి waqf board వాదనలు విస్తృత ప్రయత్నంలో భాగమని విమర్శకులు ఆరోపిస్తున్నారు. అసలు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా పెద్ద ఎత్తున waqf board ఆస్తుల గురించి వస్తుంది. నిజామాబాద్లో రైతులు మలక్పేట్, మల్కాజ్గిరి ఆ మల్కాజ్గిరి పరివాహక ప్రాంతంలో అంటే బోడుప్పల్, ఉప్పల్లో దరిదాపు ఇర రెండు వందల కాలనీలు ఇలా చెప్పుకుంటూ పోతే waqf board property అంటూ చాలా విషయాల్లో ఆటంకం కలిగిస్తుంది. ముఖ్యంగా ముత్యాలమ్మ టెంపుల్కి సమీపంలో అసలు ఆ మసీదులో అప్పుడు అంతమంది ఎందుకున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏం జరిగారు అనే దానికి సంబంధించి ఇప్పటి వరకు మళ్ళీ ఎలాంటి సమాచారం కూడా బయటకు రాలేదు. ఇప్పుడు దాన్ని ఆనుకొని ఉన్న మూడు కుటుంబాలకు సంబంధించి నోటీసులు అంటించడంతో కొంత అమ్మో ఇక్కడ waqf board property ఉందని ఒక ఇంటికి నోటీస్ ఇచ్చారు, వాళ్ళ వర్క్ ట్రిబ్యునల్ ముందుకెళ్ళారు. ఇక వర్క్ ట్రిబ్యునల్ ముందుకెళ్తే ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి వాళ్ళ ప్రాపర్టీని వదులుకునే పరిస్థితి రావచ్చు. అంటే చుట్టుపక్కల ఉన్న హిందువులలో భయం కలిగించి వారిని అక్కడి నుంచి తరిమేయడానికి చాలా పకడ్బందీ ప్లాన్ ప్రకారమే ఇది జరుగుతుంది అంటూ మరొక వాదన కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా హల్చల్ చేస్తోంది. ఏదేమైనా వర్క్ భూతానికి అడ్డేయకుంటే, అడ్డుకట్ట వేయకుంటే చాలా మంది అమాయకులు ఈ భూతానికి బలైపోవాల్సి వస్తుంది. అలాగే దాన్ని ఉపయోగించుకొని భారతదేశాన్ని, భారత భరత భూమిని ఆక్రమించడానికి ప్రయత్నం చేసే వాళ్లకు స్వేచ్ఛ రెక్కలు ఇచ్చిన ఇచ్చినట్టు అవుతుంది. ఎక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటుందో అక్కడ ఈ వర్క్ హుకుం ఎక్కువైపోయింది, వర్క్ చేసే పైశాచిక, వర్క్ పొందే పైశాచిక ఆనందాలు ఎక్కువైపోయాయి అని చెప్పొచ్చు. ఇంతకాలం కూడా చాప కింద నీరులా తెర వెనక ఉన్న వర్క్ ఒక్కసారిగా తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో రెక్కలు వచ్చినట్టుగా ఈ నోటీసులను అంటించడం, waqf board భూమి అనే చెప్పడం, రిజిస్ట్రేషన్లు ఆపేశామని చెప్పడం ఎక్కువైపోయింది తెలంగాణలో. ఏదేమైనా కానీ దీనికి సంబంధించి ఖచ్చితమైన ఎంక్వైరీ జరగాలి. ఇప్పటికే హైదరాబాద్లో చాలా ఏరియాస్ని హిందువులు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. ఓల్డ్ సిటీ నుంచి మొదలేస్తే చాలా ఏరియాస్లో ఈరోజు హిందువుల సంఖ్య తగ్గిపోయింది. సిటీ నుంచి సిటీ బయటికి వెళ్ళిపోతున్నారు. ఇది చాలా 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 భయపడాల్సిన అంశం, ఆలోచించాల్సిన అంశం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, కంటెంట్ బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని, ఆర్ వాయిస్ బలాన్ని తెలియజేస్తుంది. కోట్లలో జాతీయవాదాన్ని కోరుకునే ప్రజలున్న ఆర్ వాయిస్కి ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంత తక్కువ ఉండడం అనేది అర్థం కావట్లేదు. సో మీ అందరూ అనుకుంటే ఇది మన కుటుంబం అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ని ఒక్క సబ్స్క్రిప్షన్ చేసి ఈ కుటుంబ పరిధిని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే వేరే గ్రూపుల్లోకి షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టుకోవడానికి మేము పడే తపనకు చేయూతను అందించినట్టు అవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించినట్టు అవుతుంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు ఎంతో మంది వ్యాపారస్తులు ఉంటారండి. చిన్న ప్రకటన ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలబెడుతుంది. మిమ్మల్ని చూసి ఇంకో ఒకరిద్దరు ప్రకటనలు ఇవ్వడానికి రావడం ద్వారా ఇంకా మేము డెవలప్ అవ్వాలి అనుకునే దానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారానికి కూడా ఖచ్చితంగా ఆర్ వాయిస్ ఉపయోగపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా ప్రజా సమస్యలను మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.